నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అవుతున్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి మేకపోతు ధర వచ్చేసి ముప్పై వేలు అయితే రేటు చెప్తున్నట్టు. ఇది పెద్ద సైజు మేకపోతుంది, ముప్పై వేలు అంటుంది రేటు. అడిగారు ఎవరైనా? అడిగినరా?
ఇరవై ఐదు వేలకు నేనే తీసుకున్నా.
ఇరవై ఐదు
ఇరవై ఐదు వేలకు తీసుకున్నా.
తీసుకున్నావా? ఆహా, అమ్మడానికే ఇది మళ్ళీ ఎట్లా?
నేలే మేకల మీద
మేకల మీద ఎంత ఎంత కొన్నావు?
ఇరవై ఐదు వేలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు.
ఇరవై ఐదు వేలు కొన్నావు. ఇరవై నాలుగు వేల ఐదు వందలు కొన్నావా? ఇది ఇతడు ఇరవై నాలుగు వేల ఐదు వందలకైతే కొనుగోలు చేసిండంట. మేకల మీద కానీ తీసుకున్నాడు పెబ్బేరు మార్కెట్ అయితే. ఇలాంటి పెద్ద సైజులో మేకపోతులు అయితే ఉంటే ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇది ఫుల్ వీడియో అయితే చేయట్లేదు, ఎందుకంటే మే మేకపోతుల మార్కెట్ చాలా చిన్నగా ఉంటుంది. అందుకని మీకు ఓన్లీ మీకు షార్ట్ వీడియోలు అయితే పెడుతున్నాను. ఫుల్ వీడియో పెట్టాలంటే మేకలు అయితే తక్కువనే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? ఈ రెండా? ఈ రెండు కలిసి నలభై వేలు చెప్తున్నా రేటు. పెద్ద సైజు మేకలు
ఇంకో తమ్ముడు వస్తుండే కదా తమ్మి.
నలభై వేలు, నలభై వేలు అయితే రేటు చెప్తున్నాను. ఇలాంటి పెద్ద సైజు మేకపోతులు అయితే మార్కెట్ పెబ్బేరు మార్కెట్. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఈ మార్కెట్ ప్రతి శనివారం అయితే జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి.